నమస్తే, welcome to D Y news.
Zaheerabad ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే కె మాణిక్రావు ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రిలో రికార్డులు పరిశీలించి జిల్లా డీసీహెచ్ఎస్ మరియు ఆసుపత్రి సూపరింటెండెంట్ను వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటించి విధుల్లోకి రావాలని, రోగులకు మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యే జిల్లా డీసీహెచ్ఎస్ను సూచించారు. అనంతరం వైద్యుల హాజరు పట్టికను పరిశీలించారు. ఎమ్మెల్యే విజిటింగ్ చేసిన సమయంలో ఆసుపత్రిలో పలువురు డాక్టర్లు గైర్హాజరు, సెలవులపై ఉన్నట్లు తెలుసుకుని అసహనం వ్యక్తం చేశారు. డ్యూటీ టైంలో విధుల్లో లేని వారితో పాటు అనధికారికంగా లీవ్ పెట్టిన వైద్యులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఆసుపత్రిలో ఉన్న ఐసీయూ సెంటర్ను, డయాలసిస్ సెంటర్ను సందర్శించి రోగులతో మాట్లాడి వారికి అందిస్తున్న వైద్యం వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే మాణిక్రావు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ తిరుపై అసహనం వ్యక్తం చేశారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, ఇరవై నాలుగు గంటలు డ్యూటీ డాక్టర్స్ అందుబాటులో ఉండాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించారు. ఎమ్మెల్యే గారితో పాటుగా మాజీ మార్కెట్ చైర్మన్ గుండప్ప, మాజీ ఆత్మ చైర్మన్ విజయ్ కుమార్, మండల పార్టీ అధ్యక్షులు తట్టు నారాయణ, జురాసంఘం మండల అధ్యక్షులు వెంకటేశం, మాజీ మున్సిపల్ చైర్మన్లు చందు, తాంజీం, ఎస్టీ సెల్ అధ్యక్షులు హీరు రాథోడ్, గోపాల్, మాజీ సర్పంచ్ కరణ్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రోగ్రామ్ ఎక్కడ పని చేయించినాడు పోయింది అది వాళ్ళు
మాకేం what is fact? I నేనేమనుకున్నా, I'm layman, but I don't know. I know only thing is whether they are functioning or not. మంచిగా అవుతున్నారా లేదా పేషెంట్, అది ఒకటే చూస్తాం, అంతేగాని ఇగో చూస్తున్నా ఇదో అని నాకు చెప్తే ఏమర్థం అవుతుంది? నేను డాక్టర్ కాదు కదా. నేను నేను లేమెన్ నేను లేమెన్ అంటే అర్థమైందా? అంగోటి చేప అనుకుంటా.